హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ పద్మిని శోభ. ఈరోజు మన టాపిక్ ఏంటంటే long pepper, పిప్పళ్ళు. ఈ పిప్పళ్ళు యొక్క విశేషాలు అలాగే చరిత్ర గురించి వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు మన యొక్క తల్లి హృదయం మదర్ హార్ట్ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పిప్పల్లి విశేషాలు. పిప్పల్లి పైపరేసి వృక్ష కుటుంబంలోని పుష్పించే తీగ జాతి. దాని పండు కోసం తీగను సాగు చేస్తారు. ఈ పండును ఎండబెట్టి మసాలా దినుసుగా ఉపయోగిస్తారు. దీనిని భారతీయులు పొడవటి మిరియాలు, పెప్పర్ లాంగమ్ అని, తిప్పాలి అని పిలుస్తారు. దీని రుచి దాని దగ్గర బంధువు అయిన నల్ల మిరియాలు, పెప్పర్ నిగ్రమ్ నుంచి రుచిని పోలి ఉంటుంది. దానికంటే కారంగా ఉంటుంది కూడా. పిప్పల్లి పండు లోపల చాలా చిన్న చిన్న గింజలుంటాయి. ఇవి ఒక్కొక్కటి గసగసాల పరిమాణంలో ఉంటుందంట. నల్ల మిరియాల్లో ఉన్నట్లే ఇందులో కూడా ఆల్కలైడ్ పెపరైన్ ఉంటుంది. దీని వలన ఈ పండుకు ఘాటుదనం చేకూరుతుంది. పిప్పాలలోని మరొక జాతి పెప్పర్ రెట్రోఫ్రాక్టమ్ జావా, ఇండోనేషియాకు చెంది ఉంటుంది. ఈ మొక్క పండ్లను మిరపకాయలను పోలి ఉంటుందంట. అందుచేతనే వాటిని మిరపకాయలు అని భావిస్తారు. ఇవి కాప్సికం జాతికి చెందినవి. పిప్పల్లి చరిత్ర. long pepper కు ఇతర పేర్లు పొడవైన మిరియాలు, ఇండియన్ long pepper, పిప్పల్లి. పిప్పలి ప్రాచీన కాలం నుంచి ఆయుర్వేదంలో వాడుతున్నారు. ఆయుర్వేదంలో దాని ఔషధం, ఆహార గుణాలు వివరించారు. ఇది ఆరవ లేదా ఐదవ శతాబ్దంలో గ్రీస్కు చెందుతుంది. అయితే హిపోక్రాటస్ దీనిని మసాలాగా కాకుండా ఔషధంగా భావించాడు. కొలంబియన్ మార్పిడికి ముందు గ్రీస్లు, రోమన్లకు పిప్పిలి ఓ ముఖ్యమైన ప్రసిద్ధమైన మసాలా దినుసుగా ఉండేది. నల్ల మిరియాలు పురాతన చరిత్ర తరచుగా పిప్పలితో ముడిపడి ఉంటుంది. ఈ రెండింటి మధ్య తికమక కూడా ఉండేది. థియోఫ్రాస్టస్ వృక్షశాస్త్రంపై చేసిన తొలి కృషిలో ఈ రెండింటిని వేరు చేశారు. రోమన్లకు ఈ రెండింటి గురించి కూడా తెలుసు. వాళ్ళు రెండింటినీ కూడా పెప్పర్ అనే పిలిచేవారు. ఎండిన నల్ల మిరియాలు, పిప్పలి ఒకే మొక్క నుండి వచ్చాయని ఫిన్లీ భావించాడు. గుండ్రని నల్ల మిరియాలు పన్నెండవ శతాబ్దం నుండి ఐరోపాలో పొడవైన మిరియాలు, long pepper, పిప్పలతో పోటీపడడం ప్రారంభించాయంట. పద్నాలుగో శతాబ్దంలో నాటికి పిప్పలిని తొలగించి దాని స్థానాన్ని మిరియాలు ఆక్రమించాయి. నల్ల మిరియాల కన్నా చౌకైన, మరింత ఆధారపడదగిన వనరుల కోసం చేసిన అన్వేషణ యుగానికి ఆజ్యం పోసింది. అమెరికన్ ఖండాలు మిరపకాయలను కనుగొన్న తర్వాత పిప్పలిగా ప్రజాదరణ మసకబారింది, అంటే తగ్గింది. కొన్ని మిరపకాయలు ఎండిన తర్వాత పొడవాటి మిరియాల అంటే పిప్పాలి ఆకారాన్ని, రుచిని పోలి ఉన్నాయంట. నేడు సాధారణ వాణిజ్యంలో పిప్పలి చాలా అరుదు.
పిప్పలిని ఇప్పటికీ భారతీయ, నేపాల కూరగాయల, ఊరగాయల్లో, కొన్ని ఉత్తర ఆఫ్రికా మసాలా మిశ్రమాలుగా ఇండోనేషియా, మలేషియాలలో వాడుతున్నారు. long pepper పిప్పల్లి అనే పేరుతో భారతీయ కిరాణా దుకాణాలలో సులభంగా అందుబాటులో ఉంటుంది. పాకిస్తాన్లోను, లక్నోలోను ప్రజలు తినే నిహార వంటకాల్లో వాడే ప్రజాదరణమైన మసాలా దినుసు పిప్పల్లి. మధ్యయుగం కాలంలో ఐరోపా వంటకాల్లో స్ట్రాంగ్ పౌడర్ వంటి మసాలా మిశ్రమాల్లో పిప్పల్ని వాడినప్పటికీ ప్రస్తుత కాలంలో దీన్ని చాలా అరుదుగా వాడుతున్నారు. కొత్త ప్రపంచం యొక్క యూరోపియన్ ఆవిష్కరణకు ముందు పిప్పలి ఒక ముఖ్యమైన మసాలా దినుసు. భారతదేశం, ఇండోనేషియా కొత్త ప్రపంచం యొక్క యూరోపియన్ ఆవిష్కరణకు ముందు పిప్పలి ఒక ముఖ్యమైన మసాలా దినుసు. భారతదేశం, ఇండోనేషియా ఇతర ఆగ్నేయ దేశాలకు చెందినది. పిప్పలిని సహజ ఔషధంగా భావిస్తారు. అనేక వ్యాధులకు ఉపశమనం ఇస్తుంది. పిప్పలిని సక్రమంగా వినియోగించుకుంటే ఆరోగ్యానికి ఒక వరం అని చెప్పవచ్చు.
ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.